ప్రొద్దుటూరు ఆర్యవైశ్య సభ పిలుపు మేరకు Proddatur town print and electronic media విలేకరులందరికీ కూడా ఆర్యవైశ్య సభ తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇవాళ మనం ఇక్కడ సమావేశానికి కావడానికి ముఖ్య కారణం, ప్రతి సంవత్సరం వలె శ్రీమద్ కన్యకా పరమేశ్వరి దేవి యొక్క నవరాత్రి ఉత్సవాలను మనం 3/10/2024 నుండి 13/10/2024 వరకు మనం నిర్వహించాలని ఆర్యవైశ్య సభ నిర్ణయం. ఆ నిర్ణయం మేరకు ప్రతి సంవత్సరం లాగే మీరందరూ కూడా శ్రీమద్ కన్యకా పరమేశ్వరి దేవి యొక్క ఆశీస్సులు తీసుకుని ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలను మీరు పాల్గొని మీ మాధ్యమాల ద్వారా, మీ ప్రింట్ మీడియా ద్వారా ప్రజలకు ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాల వివరాలను క్లుప్తంగా అందిస్తారని మేము మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరుగుతుంది. అలాగే మా యొక్క ఆహ్వాన పత్రికను కూడా మీకు అందజేస్తాము. ఇది 134వ దసరా మేము నిర్వహిస్తున్నటువంటిది. మా యొక్క కమిటీ ఆధ్వర్యంలో ప్రజలకు విశేషమైనటువంటి దర్శన భాగ్యాన్ని కల్పించడానికి వారికి 4 క్యూ లైన్లను ఏర్పాటు చేశాము. అలాగే లోపల ఫాస్ట్గా మూవ్ అయ్యేదానికి కార్యకర్తలు ఏర్పాటు చేసి అందరికీ శీఘ్రంగా దర్శన భాగ్యాన్ని కల్పించడానికి మేము ప్రయత్నం చేస్తామని మీకు తెలియజేస్తాం. అలాగే భక్తులకు కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ కూడా ఆర్యవైశ్య సభ నిర్వహిస్తా ఉంది. దాన్ని కూడా మీరు తెలుపవలసిందిగా కోరుతున్నాము. 3వ తారీఖు నుండి జరిగే కార్యక్రమాలను మా యొక్క కమిటీ మెంబర్లు మీకు వివరిస్తారు. ఒక్కొక్కరుగా మీరు దాన్ని స్వీకరించి దాంట్లో ప్రచురించవలసిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాం.
3/10/24 తేదీ నుండి 13/10/24 తేదీ వరకు దసరా మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుటకు ఆర్యసభ వారు అన్ని విధాలుగా ఏర్పాటు చేసి ఉన్నారు. మొదటి రోజు పాలకొల్లు బ్యాండు, కోలాటము, పూనావారి మనీ స్టైల్ అని ఒక 70 మంది కళాకారులతో ఒక బృందము, ఢిల్లీ నుంచి ఒక బృందము మొదటి రోజు ప్రోగ్రాం అది. బిందె సేవ రోజు చిక్బల్లాపూర్ నుంచి 15 మంది కళాకారులతో మహిళా వీరగేన్ అనే ప్రోగ్రాము బిందె సేవ రోజు ప్రారంభమవుతుంది. ఉదయం 6 గంటలకు ప్రారంభమవుతుంది. తర్వాత క్యూ లైన్లు పటిష్టంగా ఏర్పాటు చేసి ఉన్నాం. ఈసారి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా క్యూ లైన్లో water facility, first aid, CC cameras, mike announcement, stand by fire incidents, VIP separate gates, అన్ని విధాలుగా ఎటువంటి అసౌకర్యం కలగకుండా సభవారు అన్ని విధాలుగా ముందుంటని పటిష్టంగా చేసి ఉన్నారు. కాబట్టి భక్తులు ఎటువంటి ఇబ్బంది లేకుండా అమ్మవారి దర్శనం చేసుకొని ఈ 134వ సంవత్సరం దసరా ఘనంగా జరుపుకుంటూ మేమందరం మిమ్మల్ని మీ ద్వారా ఆహ్వానిస్తున్నాము.
వాసవాంబాయ నమః. నాలుగవ దసరా ఆర్యవైశ్య సభ అత్యంత ఘనంగా జరుపుకునేందుకు మన ముందుకు వస్తుంది. అలాగే మనము దసరాలో మనకు ప్రతిష్టాత్మకంగా చివరి రోజున విజయదశమిలో మనకు అంగరంగ వైభవంగా జరుపుకునేదానికి కేరళ బ్యాండు, శక్తి వేష అలంకరణ, గ్రూప్స్, హర్యానా నుంచి బం బం బోలేవారి శివుని వేషధారణతో అత్యద్భుతంగా మనకు ఈ సంవత్సరం మనము ఆర్యవైశ్య సభ మనకు జరుపుకునేటానికి ముందుకు వస్తుంది. అలాగే భక్తులందరూ అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాను. జై వాసవాంబ.
13 3/10/2024 ప్రారంభమవుతుంది. జపహోమాలకు సంబంధించి ముఖ్యమైన విషయములు 7వ తారీఖు 7/10 సోమవారం 3:15 కోటోత్సవము, సాయంత్రం 6:30 అష్టలక్ష్మి వైభవ పూజ. 9వ తారీఖు బుధవారం ఉదయం 4 గంటల నుండి 6:30 గంటలకు మధ్య బిందె సేవ ప్రారంభమవును. సాయంకాలం 4 గంటల వరకు 4 గంటలకు స్వర్ణ శ్రీచక్ర మేరు పూజ, విశేష అర్చన, అభిషేకం కలదు. 10వ తారీఖు 10/10/2024 గురువారం దుర్గాష్టమి. 11/10/2024 శుక్రవారం మహాసప్తమి చండీ హోమము, మహాపూర్ణావతి, రాత్రి కుమారి పూజ, సుహాసిని పూజ, దంపతి పూజ కలదు.
మీరందరూ కూడా ఈ యొక్క దేవీ నవరాత్రి ఉత్సవాలను దిగ్విజయంగా చేయడానికి మీ యొక్క సహకారం ఆర్యవైశ్య సభకు ఎంతో అవసరం. మీరు ప్రతిదిన కార్యక్రమాలు మీరు ఇక్కడ జరిగేటివన్నీ మీ యొక్క మాధ్యమాల్లో ప్రచురించాలని మేము పదే పదే కోరుతున్నాము. అలాగే మీడియా కోసం మా యొక్క కన్వీనర్ రాజుబాబు గారు మీ కోఆర్డినేటర్గా ఉంటారు. మీకు ఆయన నెంబర్ను నోట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
Number.
9848223223.
కన్వీనర్ దసరా ఉత్సవ కమిటీ ఆర్యవైశ్య సభ.
9 అండి.
ఆయన ద్వారా మీరు ఏదైనా విషయాలు ఉంటే తెలుసుకొని ఎవరన్నా విఐపీస్ వస్తానే కానీ ఆయన మీకు చెప్తారు.
9 9 48. 948 223 double.
మీరు కూడా
మాకు అప్పుడు గ్రూప్ ఏర్పాటు చేసి మీ ఊళ్ళో ఏదన్నా సమాచారం పెడతాను నేను. గ్రూప్ ఏర్పాటు చేసి అంటే రేపటి ఉత్సవము.
చేస్తారు చేస్తారు గ్రూప్ అంటే చేసి చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు. ఆహ్వాన పత్రికలు స్వీకరించవలసిందిగా మిమ్మల్ని మేము కోరుతా ఉన్నాం.